హై వ్యూవర్స్, నేను మరలా చెప్తున్నా, AP లో ప్రస్తుతం ఉన్నది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం. దైతే మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం చెప్పుకుంటున్నారు. నేను గతంలో చెప్తున్నా, గత కొద్ది రోజుల క్రితం కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, మంచి ప్రభుత్వం కాదు, చేతగాని ప్రభుత్వం. సారీ చంద్రబాబు గారు, అడ్మినిస్ట్రేషన్ పరంగా, డెవలప్మెంట్ పరంగా, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా, లా అండ్ ఆర్డర్ పరంగా మీరు ఎందులో మీరు బెస్ట్ ఉన్న ఒకసారి మీరే క్రాస్ చెక్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్స్ బాగున్నారు, శాలరీస్ ఇవ్వటం, పథకాల రూపంలో డబ్బులు పంచడం బాగానే ఉన్నారు. లా అండ్ ఆర్డర్లో మరలా చెప్తాం కదా, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలాగైతే ఉన్నారో పోలీసులు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. లోకల్గా ఉన్నటువంటి బేవర్సగాళ్ళకి వంతపాడుతూ కేసులు కూడా తీసుకోకుండా ఇంకొన్ని చోట్ల వాళ్ళని వదిలేస్తున్నారు. నిన్న యువగర్జన యూత్ పోర్ అనేది హడావుడి చేస్తే వైసీపీ వాళ్ళు నరసపేట తాడతీసి ఆరేశారు పోలీసులు వాళ్ళు. ఎందుకు హడావుడి చేస్తే వాళ్ళు అలా రాష్ట్రం అంతా ఉన్నారంటే లేరు, వెనకాల అటాచ్ చేస్తాను కదా. వీడియో ఏంటి? కడపలో ఒక పర్సన్ ఓ ఫంక్షన్ ఉంటే వెళ్ళారు, కార్ పార్కింగ్ చేశారు. వచ్చేసరికి చూస్తే కారు మొత్తం అద్దాలు పప్పు పప్పు అయిపోయినాయి, అద్దాలు పగల కొట్టేశారు. ఏంటంటే ఆడ కూటమి ప్రభుత్వం సింబల్ ఉంది, కమలం, సైకిలు, గాజు గ్లాసు. 2024 ఎన్నికలకు ముందు మొత్తం అదే కదా స్ప్రెడ్ అయింది లోగో, అది పెట్టుకొని ఉంది ముందు వెనకని. వైసీపీ వల్ల, పేటీఎం బ్యాచ్, సైకిల్ వల్ల నాకు తెలియదు చాలా పద్ధతిగానే చెప్తూ ఆమె, వాళ్ళు ఎవరో తెలియదు కానీ వైసీపీ వాళ్ళు అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పున్నారండి అన్నారు. సరే, నేను కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళా, కంప్లైంట్ తీసుకోవట్లేదు కడప పోలీసు అని చెప్పేసి అందండి ఆమె. ఎంత దారుణమండి. సరే, ఈ వీడియోలో నేను చెప్తాను, మరలా చెప్తున్నా. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొన్న జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లి రెంటపాళ్ల దగ్గర వచ్చేసి నాగమల్లేశ్వరరావు ఎవరో ఒక అతను విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళాడు. ఆయన ఉన్న స్వాతంత్ర సమరయోధుడా? ఆ బెట్టింగ్లో డబ్బులు పోయినాయి, ఆ బెట్టింగ్ వేసింది కూడా ఎన్నికలలో వీళ్ళ పార్టీకి సంబంధించి. గంజాయి పెంచిన పరామర్శిస్తానికి వస్తాడు, ఇటువంటి విగ్రహాలు ఆవిష్కరించడానికి వస్తాడు, ఏంది అసలు ఇదంతా అని చెప్పేసి చంద్రబాబు గారు అన్నారు. అరే నాయన సార్, చంద్రబాబు గారు మీరు ముఖ్యమంత్రి అండి, మీరు ముఖ్యమంత్రిగా ఉండి మీ రాష్ట్రంలో ఇటువంటి జరుగుతుంది అంటే దాని అర్థం ఏంటి? మీరు చేతకంతనం అండి. అసలు ఆ విగ్రహానికి పర్మిషన్ ఇచ్చింది ఎవడు? విగ్రహాలు ఎక్కడ నెలకొల్పాలంటే పంచాయతీ పర్మిషన్ తీసుకోవాలి, రెవెన్యూ అధికారులు పర్మిషన్ ఇవ్వాలి. పర్మిషన్ ఇచ్చింది ఎవడు అసలు? పర్మిషన్ ఇచ్చారని అనుకుందాం. జగన్మోహన్ ర్యాలీకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ఇచ్చారని అనుకుందాం. ఎంతమంది రావాలి, ఎన్ని కార్లు రావాలి, ఎన్ని వచ్చినాయి? అడుగడుగునా వైలేషన్, అడుగడుగునా కూడా చట్టం వచ్చేసి చేతులు ఎత్తేసిందా? లేదన్నప్పుడు చట్టం నన్ను పీకేది ఏముందిలే, నా ముందు ఏంటని చెప్పి జగన్ అన్నాడా? అక్కడ ఫెయిల్యూర్. ఎస్, ఈ విషయం జగన్ కరెక్ట్, జగన్ సపోర్ట్ చేసింది. జగన్ అన్నాడు ప్రభుత్వం ఫెయిల్ అయింది, సెక్యూరిటీ ఫెయిల్ అయింది అని. నేను ఒప్పుకున్నా, నేను కూడా ఒప్పుకున్నా, సెక్యూరిటీ ఫెయిల్, ప్రభుత్వం ఫెయిల్. జగన్ రోడ్డు మీదకి రానికూడదు, రానిచ్చారే. ఒకవేళ రోడ్డు మీదకి వచ్చినా ఎన్ని కారు ఉండాలి ఏంటంటే చూస్తారంటే చూడలేదు, చేతులు ఎత్తేసారే.
అటువంటి విగ్రహాలకి పర్మిషన్ ఇచ్చింది మీరు, వాటికి ప్రారంభోత్సవ పర్మిషన్ ఇచ్చింది మీరు. తప్పు కదా కూటమి ప్రభుత్వం చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పటికి కూడా టీడీపీ వాళ్ళు జనసేన భయపడుతూ బతకాల్సి ఉంది కొన్ని చోట్ల అయితే. ఎందుకు పోలీసు కూడా వాళ్ళకి వంత పడతా ఉన్నారు అవతల ఉన్నటువంటి వైసీపీ రౌడీ మోక్కి. ఇంకెలాగండి, ఇంకా మనం టీడీపీ వాళ్ళు మన జనసేన చెప్పుకోవాలని ఉన్నటువంటి వాళ్ళు ఎలా చెప్పుకుంటారు? అధికారంలో ఉన్నా కానీ చెప్పుకోవాలనేటువంటి దరిద్రంలో దుస్తులో ఉన్నారంటే చేతన ప్రభుత్వానికి ఏమనాలి ఇప్పుడు ఉన్నదాన్ని? సీరియస్లీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అని ఏపీలో ఉన్నటువంటి అధికారులు పోలీసుల భ్రమల్లోనే ఉన్నారు. ఈవెన్ చంద్రబాబు గారు సైతం అదే భ్రమల్లో ఉన్నారు నాకు అనిపిస్తుంది, జగన్ ఏం సీఎం అన్నట్టు. కొన్ని కొన్నిసార్లు సారీ చంద్రబాబు గారు, మీ మాటలు నాకు అక్కడక్కడ వచ్చేసి ఒక రకమైన ఆందోళన భయం కనిపిస్తూ ఉంది, వీడు ఇప్పుడు ఏం చేస్తాడు ఏంటని. అధికారంలో ఉంది మీరైతే ఆయన ఏం చేస్తాడని మీరు అసలు భయం ఏంటి, ఆందోళన ఏంటండి? సారీ సార్, ఆ వీడియో ఆమెది ఏదైతే ఉందో వాయిస్ సహా మరలా పెడతాం చూడండి.
ఆంధ్రప్రదేశ్లో ఎంత దారుణంగా రౌడీయిజం పెరిగిపోయిందంటే, నిన్న ఈవినింగ్ నేను ఒక ఇన్విటేషన్కి వెళ్తే డిన్నర్కి, అక్కడ ఆ సింబల్ ఉందని చెప్పి కారు మొత్తం బదలగొట్టేశారు. వైసీపీ వాళ్ళు చేశారా లేకపోతే అదర్ పార్టీస్ వాళ్ళు చేశారో మాకు తెలియదు. నేను పార్క్ చేసిన కార్ దగ్గర వైసీపీ వాళ్ళు ఉన్నారని అన్నారు. కరప పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తుంటే ఒక్కరు కూడా పట్టించుకోవట్లే. కారు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. మేము పార్క్ చేసి వెళ్ళాం కాబట్టి సరిపోయింది. అదే మేము కార్ లోపల ఉన్నప్పుడు ఇలాంటి డ్యామేజ్ జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? పోలీస్ స్టేషన్లో ఏది కూడా అసలు జెన్యున్గా వర్క్ చేసే వాళ్ళే లేరు ఆంధ్రప్రదేశ్లో. ఈ 1 ఇయర్గా ఎంతమంది సమస్యలతో నిద్రపోతున్నారో ఎందుకు పట్టించుకోవట్లేదో మరి ఇంకా అది ప్రభుత్వానికే వదిలేస్తున్నాం. అట్లీస్ట్ ఒక స్టిక్కర్ ఉన్నందుకు ఇంత దారుణంగా చేస్తే.